పశువులకి వివిధ సీజన్లలో సీజనల్ వ్యాధులు ఎక్కువగా వస్తుంటాయి. అయితే ఏకకణ పరాన్నజీవుల ద్వారా కూడా చాలా వరకు వ్యాధులు వచ్చేసి ఆ వ్యాధుల బారిన పడి చనిపోయేదానికి కూడా అవకాశం ఉంది. మరి ఈ ఏకకణ పరాన్నజీవుల ద్వారా ఎలాంటి వ్యాధులు వచ్చేదానికి అవకాశం ఉంది, వ్యాధులు వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఇత్యాది అంశాల గురించి తెలియజేయడానికి ఒంగోలు బహుళార్థ పశు వైద్యశాల పశు వైద్యురాలు Dr S స్వాతి గారు మనం ఉన్నారు. వారి ద్వారా తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, మరి పశువులకు సీజనల్గా మనం అనేక రకాల జబ్బులు చూస్తూ ఉంటాం. అయితే ఏకకణ పరాన్నజీవులు కూడా కొన్ని రకాల వ్యాధులను కలిగించే అవకాశం ఉంది అని చెప్పేసి అంటుంటారు. ఈ ఏకకణ పరాన్నజీవులు ఎటువంటి వ్యాధులను కలిగించే అవకాశం ఉంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి రైతు స్థాయిలో, ముఖ్యంగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ప్రాణాంతకంగా ఉన్నటువంటి ఈ వ్యాధి నుంచి పశువును రక్షించుకునే దానికి అవకాశం ఉందంటారు?
ముఖ్యంగా ఈ ఏకకణ పరాన్న జీవులు అంటే ప్రోటోజోవా అంటారు వీటిని. వీటి వలన పశువుల్లో వచ్చే వ్యాధులు ముఖ్యంగా 4 రకాలు ఉంటాయి. వీటి వలన యానిమల్స్ యొక్క ప్రొడక్టివిటీ అంటే పాల దిగుబడి కానీ తగ్గిపోయి రైతులకి ఎక్కువ ఆర్థిక నష్టం వాటిల్లే అవకాశం ఉంటుంది. ఈ ఏకకణ పరాన్న జీవుల వల్ల ముఖ్యంగా పశువుల్లో 4 రకాల జబ్బులు వస్తాయి. మొదటిది కాక్సిడియోసిస్ అంటారు. ఇది ఐమీరియా అనే ఏకకణ జీవి వలన పశువుల్లో వస్తుంది. ఇది ఆవుల్లో, గేదెల్లో, గొర్రెల్లో, అలాగే మేకల్లో, పందుల్లో, కుందేల్లో కూడా మనము ఈ వ్యాధిని చూడవచ్చు. ఇది ముఖ్యంగా 6 నెలల లోపు వయసు గల దూడల్లో ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ వ్యాధి ఒక పశువు నుంచి ఇంకో పశువుకి ఎలా వ్యాప్తి చెందుతుందంటే ఈ ఐమీరియా యొక్క గుడ్లతో కలుషితమైన మేత, నీరు ఆరోగ్యవంతమైన పశువులు తీసుకోవడం వల్ల ఈ వ్యాధి ఆరోగ్యవంతమైన పశువులకు వ్యాపిస్తుంది. ఈ వ్యాధి ముఖ్యంగా వర్షాకాలం అలా అంటే జూన్ నుంచి సెప్టెంబర్ ఆ టైంలో వచ్చే అవకాశం ఉంది. ఈ వ్యాధి లక్షణాలు ఎలా ఉంటాయంటే ముఖ్యంగా జ్వరం ఉంటుంది, ఆకలి మందగిస్తుంది, దూడలు బాగా బలహీనపడి తగ్గిపోతాయి, రక్త విరోచనాలు ఉంటాయి. ఈ రక్త విరోచనాల వల్ల రక్తహీనత కూడా కలిగే అవకాశం ఉంటుంది. ఈ రక్త విరోచనాలు ముఖ్యంగా చెడు వాసన కలిగి జిగురు, బంక, నెత్తురుతో కలిసి ఉంటుంది. అలాగే ఈ రక్త విరోచనాల వల్ల దూడలకి కడుపు నొప్పి వస్తుందన్నమాట. ఈ కడుపు నొప్పి వచ్చినప్పుడు దూడ నడుము వంచి అలా ఉంటుంది. ఈ వ్యాధిని మనం ఎలా నిర్ధారిస్తామంటే వ్యాధి లక్షణాలను బట్టి, అలాగే పేడను మనం సూక్ష్మదర్శినిలో పరీక్షించి ఈ కాక్సీడియా యొక్క గుడ్లుని మనము దానిలో చూసి ఈ వ్యాధిని మనం నిర్ధారించుకోవచ్చు. ఈ వ్యాధికి ట్రీట్మెంట్ ఏం చేయాలంటే చికిత్స, దీనికి యాంప్రోలియం అనే మందులు కానీ లేకపోతే సల్ఫా అనే యాంటీబయాటిక్ డ్రగ్స్ కానీ మనం ఇవ్వాలి. అలాగే దూడ నీరసం అయిపోకుండా డెక్స్ట్రోసెలైన్లు, మెట్రోనిడజోలు, అలాగే రక్తహీనత ఉంటుంది కాబట్టి రక్తం పడ్డానికి మనము టానిక్స్ కానీ 3D red syrup, RBC wet syrup కానీ అలా వాడుకోవాల్సి వస్తుంది. ఈ వ్యాధిని మనము ఎలా నివారించుకోవాలి? వ్యాధి రాకముందే ఎలా నివారించాలంటే పశువుల శాలను చాలా చాలా శుభ్రంగా ఉంచాలి. దూడల్ని పెద్ద పశువులతో కలిపి ఉంచకూడదు అనమాట. వాటిని వేరు చేసి ఉంచాలి. అలాగే పశువులు తిని వదిలేసిన మేతని మనం తీసి బయట పడేసేయాలి. వాటి ద్వారా ఈ కాక్సిడియా గుడ్లు అభివృద్ధి చెందే అవకాశం ఉంది. తర్వాత వ్యాధి సోకిన పశువులను వేరు చేసి చికిత్స అందించాలి. మనం మేత నీరు పేడతో కలుషితం అవ్వకుండా చూసుకోవాలి. తర్వాత డిసీజ్ వచ్చి ట్రిప్నోజోమోసిస్ అంటారు. అంటే దీనికి ఇది కుందేటి వెర్రి వ్యాధి అని అంటారు అనమాట తెలుగులో. దీనికే ఇంకో పేరు వచ్చి సర్రా అని కూడా అంటారు. ఈ వ్యాధి ముఖ్యంగా ట్రిప్నోజోమా అనే ఏకకణ పరాన్నజీవి వల్ల వస్తుంది. ఇది ఆవులు, గేదెలు, గుర్రాలు, ఒంటెలు, కుక్కల్లో కూడా మనం చూడవచ్చు. ఈ వ్యాధి ముఖ్యంగా ఎలా వ్యాపిస్తుందంటే ఈ జోరీగల కాటు వల్ల వ్యాపిస్తుంది అనమాట. ఎక్కువగా శీతాకాలంలో పశువులు పొలం దున్ని అలసట చెందినప్పుడు ఈ జోరీగల కాటు వల్ల ఈ వ్యాధి వ్యాపిస్తుంది. ఈ వ్యాధి పశువుల శరీరంలో ఒకసారి ప్రవేశించిన తర్వాత అవి అక్కడ నివసిస్తూ ఎప్పుడైతే దాని ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోతుందో అలాంటి టైంలో అనుకూల పరిస్థితుల్లో ఈ వ్యాధి వృద్ధి చెంది ఈ ఆర్గానిజం వృద్ధి చెంది సర్రా వ్యాధిని కలుగజేస్తుంది. ఈ వ్యాధి లక్షణాలు చూసుకుంటే మనం రెండు రకాలుగా చూడొచ్చు. అక్యూట్ ఫామ్, క్రానిక్ ఫామ్ అని ఉంటుంది. క్రానిక్ ఫామ్లో జ్వరము రెగ్యులర్గా ఉండదు అనమాట, తరచూ వస్తూ ఉంటుంది. ఇంటర్మిటెంట్ ఫీవర్ అంటారు దాన్ని. అలాగే ఆకలి మందగిస్తుంది, పశువు రోజు రోజుకి తగ్గి నీరసించిపోతుంది, పాల దిగుబడి తగ్గిపోతుంది, కంటికి నల్లగుడ్డు కాస్త తెల్ల పొరగా వచ్చేస్తుంది అనమాట. కార్నియల్ ఒపాసిటీ అంటారు దాన్ని. పొట్ట కింద, కంఠం కింద, కాళ్ళ దగ్గర నీరు చేరుతుంది. మనం అలా ఎక్యూట్ ఫామ్ తీసుకుంటే ఇది తీవ్రమైన వ్యాధి లక్షణాలు ఉంటాయి. ఇందులో పశువు చనిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఇందులో పశువుకి టెంపరేచర్ జ్వరం బాగా ఎక్కువ ఉంటుంది, 104, 106 అలా టెంపరేచర్ కూడా ఉంటుంది. కళ్ళు ఎర్రబడి ఉంటాయి, పశువు మగతగా ఉండి రాట చుట్టూ తిరుగుతూ ఉంటుంది, వెర్రి చూపులు చూస్తూ ఉంటుంది, తలను గోడకు కానీ నేలకు కానీ వేసుకొని కొట్టుకుంటూ ఉంటుంది, నోటి నుంచి చొంగబడడం, అలాగే పళ్ళు కొరుకుతూ ఉంటుంది, తరచూ మూత్ర విసర్జన చేస్తూ ఉంటుంది, శ్వాస కష్టంగా తీసుకుంటుంది. ఒక్కోసారి పక్షవాతం లక్షణాలు కూడా మనం చూడవచ్చు దీంట్లో. ఈ వ్యాధిని మనము ఎలా నిర్ధారిస్తామంటే లక్షణాలు బట్టి, అలాగే రక్త నమూనాను తీసుకొని మనం ఈ సూక్ష్మదర్శనంలో పరీక్షించి ఈ ఆర్గానిజంని మనము చూసి వ్యాధిని నిర్ధారించవచ్చు. దీనికి చికిత్స ఏం చేసుకోవాలంటే యాంటీసైడ్ ప్రోసాల్ట్ అనే డ్రగ్ కానీ, లేకపోతే ట్రిక్విన్ అని కానీ, సర్రాలు అనే ఇంజెక్షన్స్ ఇవ్వాలి. అలాగే సపోర్టివ్గా డెక్స్ట్రోస్ సెలైన్స్, మల్టీవిటమిన్ ఇంజెక్షన్స్ కూడా ఇవ్వాల్సి వస్తుంది. ఈ వ్యాధిని మనం ఎలా నివారించవచ్చు అంటే ఈ ఈగల్ని మనము ఫస్ట్ నివారించాలి. దానికోసం మనం బ్యూటాక్స్ కానీ లేకపోతే మాలాథియన్ కానీ ఈ మందుల్ని పశువుల కొష్టంలో పశువుల మీద పిచికారీ చేసుకోవాలి. అలాగే పశువుల పాకల్ని శుభ్రంగా ఉంచుకోవాలి. తర్వాత కొన్ని ఏరియాలో ఈ జబ్బు ముందుగానే మనము వచ్చింది చూసుకుంటే ప్రివెంటివ్గా కూడా కొన్ని డ్రగ్స్ లైక్ ట్రిక్వినా అది మనం ఇచ్చి దాన్ని రాకుండా చూసుకోవచ్చు. ఇంకొకటి మూడో జబ్బు వచ్చి బబీసియోసిస్ అంటారు. ఈ వ్యాధి బబీసియా బైజమైనా అనే ఏకకణ పరాన్నజీవి వల్ల వస్తుంది. ఈ వ్యాధి ఆవుల్లో, గేదెల్లో, కుక్కల్లో, గొర్రెల్లో, మేకల్లో కూడా వస్తుంది. ఈ వ్యాధి ముఖ్యంగా గోమార్ల వల్ల వ్యాపిస్తుంది అనమాట. ఒక పశువు నుంచి ఇంకో పశువుకి గోమార్ల ద్వారా వ్యాపిస్తుంది. ఈ వ్యాధి లక్షణాలు మనం చూస్తే ఈ వ్యాధిలో ఎక్కువ తీవ్రమైన జ్వరం ఉంటుంది. అంటే 105 నుంచి 107 వరకు ఫారెన్ హీట్ వరకు జ్వరం ఉంటుంది. దీంట్లో రక్తంతో కూడిన కాఫీ రంగు కలిగిన మూత్ర విసర్జన ఉంటుంది. అలాగే పశువు మేత మేయదు, ఎక్కువ నీరు త్రాగుతూ ఉంటుంది, నెమరు వేయదు, మలబద్ధకం ఉంటుంది, పాలు అసలు పూర్తిగా తగ్గిపోవును. తర్వాత చూడి పశువుల్లో గర్భస్రావం అయ్యే అవకాశం ఉంటుంది. శ్వాస సరిగ్గా అడక పశువు ఆయాసపడుతూ ఉంటుంది. రక్తహీనత వలన పొట్ట కింద నీరు చేరుతుంది. అలాగే కామెర్లు కూడా అంటే జాండీస్ కూడా మనం ఈ డిసీజ్లో చూడొచ్చు. ఈ వ్యాధిని మనం ఎలా నిర్ధారించుకోవచ్చు అంటే ఈ పైన లక్షణాలు బట్టి, అలాగే రక్త నమూనాని మనము ఈ సూక్ష్మదర్శనంలో పరీక్షించి దాని ఫలితాల ఆధారంగా మనం ఈ వ్యాధిని నిర్ధారించుకోవచ్చు. దీనికి చికిత్స వచ్చేసరికి మనము బెర్నిల్ అనే ఇంజెక్షన్స్ కానీ అలాగే సెలైన్స్ పెట్టుకోవచ్చు. జాండీస్ ఉంటుంది కాబట్టి liver supportive drugs, multivitamin injections అవి ఇచ్చుకోవాలి. ఈ వ్యాధిని నివారించుకోవాలంటే ముఖ్యంగా మనం గోమార్ల నివారణ చర్యలు పాటించాలి. పశువుల శాలలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. తర్వాత లాస్ట్ వచ్చేసి మనకి థైలీరియోసిస్ అనే ఏకకణ పరాన్నజీవి వల్ల వచ్చే డిసీజ్. ఇది థైలీరియా యాన్యులేటా అనే ఏకకణ పరాన్నజీవి వల్ల వస్తుంది. ఈ వ్యాధి ముఖ్యంగా సంకర జాతి ఆవులు లేకపోతే విదేశీ జాతి పశువుల్లో ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఈ వ్యాధి కూడా గోమార్ల కాటు వల్ల ఒక పశువు నుంచి ఇంకో పశువుకి వ్యాపిస్తుంది. ఈ వ్యాధి లక్షణాలను తీసుకుంటే మనకి ఈ వ్యాధిలో కూడా తీవ్ర జ్వరం ఉంటుంది. అలాగే పశువు మేత మేదు, చిక్కిపోవును, భుజమునందు లింఫ్ గ్రంథులు బాగా వాచి ఉంటాయన్నమాట. ఈ జబ్బులో పశువులు శ్వాస కష్టంగా తీసుకుంటాయి, రక్తహీనత ఉంటుంది. దీంట్లో కూడా చివరి దశలో మనం కామెర్లు చూడవచ్చు. వ్యాధి నిర్ధారణ ఎలా చేయాలంటే లక్షణాలను బట్టి ప్లస్ రక్త పరీక్షలో కూడా మనం ఇది చూడొచ్చు. ఇది ముఖ్యంగా మనకి ఎర్ర రక్త కణాల్లో మనం ఈ థైలీరియా ఆర్గానిజంని చూడొచ్చు. దీంట్లో ఇంకొకటి లింఫ్ గ్రంథులు వాచి ఉంటాయి కాబట్టి అక్కడి నుంచి ద్రవం తీసుకొని దాన్ని పరీక్ష చేస్తే మనకి కాక్స్ బ్లూ బాడీస్ అని కనిపిస్తాయి. దానివల్ల కూడా మనం ఈ వ్యాధిని నిర్ధారించవచ్చు. దీనికి మెయిన్ చికిత్స తీసుకుంటే మనకి బిపార్వోక్విన్ అనే డ్రగ్ కానీ టెట్రాసైక్లిన్ యాంటీబయాటిక్స్ కానీ ఇవ్వచ్చు. అలాగే సెలైన్స్, లివర్ టానిక్స్, సపోర్టివ్గా ఇచ్చుకోవాల్సి వస్తుంది. ఇలా ఉన్నప్పుడు పశువులు మేత మేయలేవు కాబట్టి వాటికి జావగానే ఏమన్నా తాగించవలసి వస్తుంది. ఎక్కువ వీటిల్లో రక్తహీనత కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి కొన్ని సందర్భాల్లో మనం రక్త మార్పిడి కూడా చేయాల్సి వస్తుంది. వ్యాధి నివారణకు వచ్చేసరికి మనకి ఈ జబ్బుకి వ్యాధి నిరోధక టీకా ఒకటి అవైలబుల్గా ఉంది, రక్షా వ్యాక్టీ అని ఇండియన్ ఇమ్యునలాజికల్స్ వాళ్ళది. 4 నెలలు పైన పడిన దూడలకి మనం వ్యాక్సిన్ చేసుకోవచ్చు. ప్రతి సంవత్సరం రిపీట్ చేసుకోవాల్సి వస్తుంది. గోమార్ల నిరోధక చర్యలు కూడా మనం తీసుకుంటే ఈ వ్యాధిని మనం నివారించవచ్చు.
మేడం, మరి పశువుల్లో ఏకకణ పరాన్నజీవులతో పాటు బాహ్య పరాన్నజీవులు, అంతర పరాన్నజీవులు అని, పేలు అని ఇవన్నీ ఉంటాయి కదా. మరి ఈ బాహ్య పరాన్నజీవులు, అంతర పరాన్నజీవులు ఎటువంటి వ్యాధిని కలిగించేదానికి అవకాశం ఉంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఈ పరాన్నజీవుల్ని మనం ముఖ్యంగా ఎలా విభజిస్తామంటే బాహ్య అంతర పరాన్న జీవులు అంటే ఎండోపారజైట్స్, లోపల పశువు లోపల ఉంటాయన్నమాట వీటి ఈ పరాన్నజీవులు, అందుకని వాటిని ఎండోపారజైట్స్ అంటాం. ఇంకొకటి వచ్చి ఎక్టోపారజైట్స్ అంటే ఇది పశువులు బయట ఉంటాయి, చర్మం మీద అలా ఉంటాయి అన్నమాట. వీటిని బాహ్య పరాన్న జీవులు అంటాం. ఈ అంతర పరాన్న జీవులకు వచ్చేసరికి మనం వీటిని 3 రకాలుగా విభజించవచ్చు. ఒకటి వచ్చి జలగలు అన్నమాట, వాటిని ట్రమటోడ్స్ అంటాము. ఇంకొకటి వచ్చి బద్దె పురుగులు, వాటిని సెస్టోడ్స్ అంటాము. ఇంకొకటి వచ్చి నెమటోడ్స్, దాన్ని రౌండ్ వామ్స్ అంటాం మనం. ఈ జలగలు వచ్చేసరికి మనకి ట్రమటోడ్స్ అందులో కూడా 3 రకాలు ఉంటాయి అన్నమాట. ఒకటి పొట్ట జలగలు అంటారు, స్టమక్ ఫ్లూక్స్ అంటారు. వీటికి ఇంకో ఎగ్జాంపుల్స్ వచ్చి యాంఫీస్టోమ్స్ అంటారు అనమాట. వీటి వలన మామూలు గొర్రెల్లో కానీ వాటిలో కానీ గొంతు కింద వాపు అలా వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకొక రకం వచ్చి కార్జపు జలగలు అంటారు. కార్జపు జలగలు అంటే లివర్ ఫ్లూక్స్ అంటారు అనమాట. ఇవి లివర్లో ఎక్కువ ఉంటాయి. వీటికి ఎగ్జాంపుల్స్ వచ్చి ఫేషియల్ హెపాటికా అది ఉంటుంది. ఇంకొకటి వచ్చి బ్లడ్ ఫ్లూక్స్ అంటారు. బ్లడ్ ఫ్లూక్స్ అంటే ఇవి రక్తంలో ఉంటాయి అన్నమాట. వీటికి ఎగ్జాంపుల్స్ వచ్చి సిస్టోజోమా ఇండికము అలా ఉంటుంది. ఇంకొక రకం వచ్చి పశువులు ముక్కుల్లో ఉండే రక్తనాళాల్లో ఉంటాయి అన్నమాట. వాటిని సిస్టోజోమా నాజేల్ అంటారు. ముక్కులో ఉంటుంది కాబట్టి నాజేల్ అంటారు. తర్వాత మనం బద్దె పురుగులకి ఎగ్జాంపుల్ తీసుకుంటే మొనీజియా ఎక్స్పాన్సా అని దూడల్లో, మొనీజియా బెనిడిని అని దూడల్లో, మొనీజియా ఎక్స్పాన్సీ అని గొర్రెల్లో మనం చూడవచ్చు. ఇంకొకటి వచ్చి నెమటోడ్స్ అనమాట. ఇవి వీటికి ఎగ్జాంపుల్స్ వచ్చి రౌండ్ వామ్స్ అంటారు. వీటికి ఎగ్జాంపుల్స్ వచ్చి ఆస్కారిస్ అని అంటారు. మనకి దూడల్లో ఎక్కువగా చిన్న దూడల్లో వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది నట్టలు. తర్వాత ఇంకా గొర్రెల్లో వచ్చేసరికి హిమాంకస్ అని, ఈసోఫాగస్టోమం అని, ఇవన్నీ మనకి నట్టలకి ఎగ్జాంపుల్స్ అన్నమాట.
ఈ బాహ్య పరాన్న జీవులు తీసుకుంటే మనకి ఇందులో వచ్చేసి గోమార్లు, పిడుదులు, పేలు వీటికి ఎగ్జాంపుల్స్ అవన్నీ ఉంటాయి. ఈ గోమార్ల వల్ల ఎక్కువగా ముఖ్యంగా మనకి ఈ ప్రోటోజోవన్ డిసీజెస్ ఒక పశువు నుంచి ఇంకో పశువుకి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాయి. ఎక్కువగా వీటికి ఎగ్జాంపుల్స్ వచ్చి బూఫైలస్ అనే టిక్స్ వల్ల ఈ బబిషియోసిస్, అలాగే ఇక్సోడిడ్ టిక్స్ వల్ల కూడా బబిషియోసిస్, ఇంకొక రకం వచ్చి రిఫీసెఫాలస్ అంటారు. వీటి వల్ల కుక్కల్లో కూడా మనకి ఈ బబిషియా వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. వీటి కంట్రోల్ కోసం మనం ఎక్కువ ఈ బియోటాక్స్ కానీ దాన్ని వాటర్లో కలిపేసేసి డైల్యూట్ చేసుకొని గేదెల పశువుల శరీరాన్ని మనం వాష్ చేసుకుంటూ ఉండాలి. అలానే పశువుల కొష్టంలో కూడా మనం పిచికారీ చేసుకుంటూ ఉంటే రెగ్యులర్గా మనం ఈ బాహ్యపరాన్న జీవుల నుంచి మన పశువుల్ని కాపాడుకోవచ్చు.
ఏకకణ పరాన్నజీవులు, అంతర పరాన్నజీవులు, బాహ్య పరాన్నజీవులు పశువులకు ఎలాంటి వ్యాధులను కలిగించే అవకాశం ఉంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఈ పరాన్నజీవుల బెడద నుంచి మనము పశువులను కాపాడుకోవచ్చు ఇత్యాది అంశాల గురించి రైతులకు చక్కటి విషయాలు తెలియజేశారు. నమస్కారం మేడం.
Thank you అండి.